Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ శ్రీ నరసింహరాజు గారిచే జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine three nine one five four eight four five zero, తొమ్మిది మూడు తొమ్మిది ఒకటి ఐదు నాలుగు ఎనిమిది నాలుగు ఐదు సున్నా.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. స్వాగతం అండి. జనవరి పదిహేనవ తేదీన రాబోతున్న మకర సంక్రాంతి తర్వాత నుండి నాలుగు రాసుల వారు కోటీశ్వరులు కాబోతున్నారు. అలాగే మరొక నాలుగు రాసుల వారికి గండం పొంచి ఉంది. అయితే కోటీశ్వరులు కాబోయే ఆ నాలుగు రాసుల వారు ఎవరు, అలాగే ఏ నాలుగు రాసుల వారికి గండాలు పొంచి ఉన్నాయి, ఆ గండాల నుండి బయటపడటానికి వారు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వారు పూజించవలసిన దైవ ఆరాధన ఏంటి, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి దేవత ఆరాధన చేయాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే సంక్రాంతి రాబోతుంది. ఈ యొక్క సంక్రాంతికి ఎంతో విశిష్టత అనేది ఉంది. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి తర్వాత నుండి గ్రహాల గమనంలో కూడా మార్పులు సంభవించబోతున్నాయి. అయితే ఈ యొక్క గ్రహాల గమనంలో మార్పుల కారణంగా నాలుగు రాసుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. అలాగే నాలుగు రాసుల వారికి గండం కూడా పొంచి ఉంది. అంటే గ్రహాల యొక్క మార్పు కారణంగా ఈ నాలుగు రాసుల వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. మరొక నాలుగు రాసుల వారికి ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఏ రాశి వారికైతే గండాలు పొంచి ఉన్నాయో ఆ రాశి వారు ఏ విధంగా ఆ గండాల నుంచి బయటపడాలి, ఆ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర సంక్రాంతి అనేది ఈసారి జనవరి పదిహేనవ తేదీన రాబోతుంది. ఈ యొక్క సంక్రాంతి తర్వాత నుండి గ్రహాల గమనంలో మార్పుల కారణంగా నాలుగు రాశుల వారు అదృష్టాన్ని పొందుకోబోతున్నారని చెప్పుకున్నాం కదా. అందులో మొదటి రాశివారు ఎవరు అంటే సింహరాశివారు. సింహరాశి వారికి ఈ కాలం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ సింహరాశి వారు ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం వీరిపైన ఉంది కాబట్టి వీరు అనుకున్న ప్రతి పనిని కూడా మంచి ఫలితాలను సాధించుకుంటారు. మానసికంగా ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగిస్తారు. అలాగే ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వ్యాపార విషయంలో అలాగే ఉద్యోగ జీవిత విషయంలో వారికి ఉన్న సమస్యలు ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగా మారిపోబోతున్నాయి. అధికారుల మద్దతు ఉద్యోగస్తులకు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్కి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అదేవిధంగా మరొక రాశివారు కర్కటక రాశివారు. ఈ కర్కటక రాశి వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ సమయంలో వారు చేపట్టిన ప్రతి పనిలో కూడా మంచి విజయాలను సొంతం చేసుకుంటారు. వీరికి దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసులు కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే గనక అవి దక్కించుకునే మార్గాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా కర్కటక రాశి వారికి కూడా అనుకున్న ఫలితాలు ఈ సంక్రాంతి తర్వాత కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. లక్ష్మీ అనుగ్రహాన్ని వీరు పొందుకోబోతున్నట్లుగా కనిపిస్తోంది. అదేవిధంగా ఈ రాశి వారికి అన్ని విజయాలను అయితే సొంతం చేసుకోబోతున్నారన్నట్లే ఈ రాశి వారికి కనిపిస్తుంది. అదేవిధంగా మంచి ఫలితాలను వీరు చూస్తారు. వీలునామాలు కూడా లభిస్తాయి. వీరు పెట్టిన పెట్టుబడులకు అద్భుతమైన ఫలితాలను కూడా పొందుకుంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని ఈ రాశివారు గడిస్తారు. అదేవిధంగా మకర సంక్రాంతి తర్వాత వీరు మంచి విజయాలను సొంతం చేసుకోబోతున్నారన్న అనుగ్రహం జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అదేవిధంగా కోటీశ్వరులు కావడానికి వీరుకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క మార్గము సుగమం అవుతుంది. అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సంక్రాంతి తర్వాత కొన్ని ప్రమాదాలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీకు నూతన వ్యక్తులు పరిచయం అయితే అవుతారు. అదేవిధంగా వారు ఆర్థికపరమైన విషయాలను వారితో చర్చించకపోవడమే చాలా ఉత్తమం. మీరు నూతన వ్యక్తుల పరిచయం వల్ల కొంత నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీరు బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇంటికి తాళం వేసుకొని జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. అదేవిధంగా బయటి వ్యక్తులను ఎవరినైనా కాపలాగా ఉంచండి. కానీ కాపలాగా ఉంచేటప్పుడు ఎవరిని మీరు కాపలాగా ఉంచుతున్నారు, ఎవరు మీ ఇంటిని పర్యవేక్షిస్తున్నారు అన్నది ఒకసారి చూసుకొని వెళ్ళండి. అదేవిధంగా బయటి వ్యక్తులను ఎవరినైనా కాపలాగా ఉంచే ముందు వారు ఎవరు అన్నది ఆలోచించిన తరువాతే వారిని కాపలాగా ఉంచుకోండి. అందుబాటులో లేకపోతే పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. ఈ విధంగా చేస్తే కనుక ఈ యొక్క ప్రమాదం నుంచి బయటపడే మార్గం మీకు కనిపిస్తుంది. ఇక అదేవిధంగా గండం నుంచి ఉన్న రాశివారు ఎవరు అంటే గనక మిథున రాశివారు. మిథున రాశి వారికి కూడా ఈ యొక్క మకర సంక్రాంతి తర్వాత కొంత ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు లేకపోతే డ్రైవింగ్ చేసేటప్పుడు కావచ్చు, మొబైల్ మాట్లాడుతూ వెళ్ళడం అనేది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అనేది కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ధనస్సు రాశి వారికి కూడా ఈ యొక్క మకర సంక్రాంతి తర్వాత ప్రమాదం పొంచి ఉందని వివరించాలి.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ధనుస్సు రాశి వారికి కూడా ఈ యొక్క మకర సంక్రాంతి తర్వాత ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలి. నిర్మానుష ప్రదేశాలకు ఒంటరిగా అస్సలు వెళ్ళకూడదు. మీరు రాత్రి సమయాల్లో నిర్మానుష ప్రదేశాలకు ఒంటరిగా వెళ్ళినట్లయితే గనక చోరభయం కావచ్చు, ఇంకా ఇతర ఏదైనా దిష్టిపీడల బారిన పడే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు లేకపోతే డ్రైవింగ్ చేసేటప్పుడు కావచ్చు, మొబైల్ మాట్లాడుతూ వెళ్ళడం అనేది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అనేది కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ఈ యొక్క మకర సంక్రాంతి తర్వాత ఈ గమనంలో మార్పుల కారణంగా నాలుగు రాసుల వారికి అనుకూల ఫలితాలు ఉంటే నాలుగు రాసుల వారికి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా శివుడి యొక్క పూజను చేయడం వల్ల, గణపతి ఆరాధన చేయడం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో శుభ ఫలితాలను మీరు చూడబోతున్నారు. దాన ధర్మాలు, పేదలకు అన్నదానం చేయడం వల్ల వారికి చేసిన పుణ్య ఫలితం మీకు వచ్చే ప్రమాదాల నుంచి బయటపడేలా చేస్తుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి. అదేవిధంగా గండం బారిన పడే ఈ నాలుగు రాసుల వారు కొంత జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఈ నాలుగు రాసుల వారు ఎవరైనా మీ కుటుంబంలో కానీ, సన్నిహితులలో కానీ, స్నేహితులలో కానీ ఉండి ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుభమస్తు.